ఒక్కసారి ఊహించండి, మీరు రాత్రి బస్సులో ట్రావెల్ చేస్తున్నారు. వోల్వో బస్సు 80 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్తోంది. బస్సు డ్రైవర్ స్టీరింగ్ పట్టుకొని మొబైల్లో Bigboss show చూస్తున్నాడు. ఇది వింటుంటేనే ఒళ్ళు జలధరిస్తోంది కదూ. కానీ ఇది ఏ సినిమా సీన్ కాదు, రియల్ ఇన్సిడెంట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ముంబై నుంచి హైదరాబాద్ వస్తున్న విఆర్ఎల్ ట్రావెల్స్ బస్సులో డ్రైవర్ మొబైల్లో Bigboss show చూస్తుండడం గమనించిన ఓ ప్రయాణికుడు వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆ సమయంలో బస్సు స్పీడు గంటకి 80 కిలోమీటర్లు. డ్రైవర్ ఫోకస్ కేవలం రోడ్డుపైనే కాదు, మొబైల్ ఫోన్ పై కూడా ఉంది. ఇలా డ్రైవర్ల చిన్న చిన్న నిర్లక్ష్యాలు పెద్ద పెద్ద ప్రమాదాలకు కారణమవుతున్నాయి. మన దేశంలో చాలా రోడ్డు ప్రమాదాల వెనుక ఇలాంటి నిర్లక్ష్యాలే ఓ కారణం. అయితే ఆశ్చర్యకరంగా కొందరు సోషల్ మీడియా గ్రాడ్యుయేట్లు మాత్రం డ్రైవర్కే మద్దతుగా కమెంట్స్ పెడుతున్నారు. డ్రైవర్ Bigboss చూడడం లేదు, కేవలం నిద్ర రాకుండా ఉండడానికే వింటున్నాడు, దీనికే విమర్శిస్తే ఎలా అని అతన్నే సమర్థిస్తున్నారు. ఇక్కడ వారు గమనించాల్సింది ఏమిటంటే, డ్రైవర్కి నిద్ర రాకూడదంటే అతనికి పని ఒత్తిడి తగ్గించాలి, తగినన్ని రోస్టర్లు ఇవ్వాలి. దానికి బాధ్యత ట్రావెల్స్ కంపెనీదే, అందుకు వారినే నిలదీయాలి. కానీ మొబైల్లో షో చూస్తూ బస్సు నడపడం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరాని నిర్లక్ష్యం. వీడియో వైరల్ అయ్యాక విఆర్ఎల్ ట్రావెల్స్ కూడా స్పందించింది. డ్రైవర్ ని తక్షణమే విధుల నుంచి తొలగించింది. ఇలాంటి సంఘటనలు అందరికీ ఓ వేకప్ కాల్ లాంటివి. ఇకపై ఎవరైనా డ్రైవర్ ఇలానే మొబైల్ వాడుతూ ఉంటే వీడియో తీయడమే కాదు, వెంటనే ఆ బస్సుని ఆపి నిలదీయండి. ఆ ట్రావెల్స్ యాజమాన్యానికి ఫిర్యాదు చేయండి. డ్రైవర్లు నిద్ర రాకుండా ఉండడానికి మొబైల్ వాడడం సరైనదేనా? మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్స్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ స్టోరీస్ కోసం గోలీమార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.